అందరికీ నమస్కారం అండి. సంగీతంతో శ్రీరాముణ్ణి సేవించిన మహానుభావుడు త్యాగరాజస్వామి. త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా ఆ స్వామి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. పుష్యమాస బహుళ పంచమి రోజు నుంచి త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాలు ప్రారంభమవుతాయి. తమిళనాడులోని తంజావూరు జిల్లా తిరువయ్యూరులోని త్యాగరాజ సమాధి ప్రాంగణంలో ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు ఎంతో విశేషంగా జరుగుతాయి. తంజావూరు దగ్గర తిరువయ్యూరు అనే ఊరు వాగ్నేయకార త్రయం అనే పిలువబడే శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితులు, త్యాగరాజ స్వాములు సమకాలికులు. వీరు ముగ్గురు ఒకే కాలంలో ఒకే ప్రాంతంలో ఉండడం తిరువయ్యూరు క్షేత్రం చేసుకున్న పుణ్యమని అంటారు. వీరు ముగ్గురు ద్రవిడ దేశంలో నివసించిన తెలుగువారు కావడం మన తెలుగువారి అదృష్టంగా మొదటి ఇద్దరు ప్రధానంగా సంస్కృతంలో కృతి రచన చేసినప్పటికీ మన త్యాగరాజులు వారు తెలుగునే ఎంచుకోవడం తెలుగువారి పరమ సౌభాగ్యం. త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలు ఈనాటికి తిరువయ్యూరులో ఎంతో బ్రహ్మోత్సవంలా జరుగుతాయి. ఈ ఆరాధన సందర్భంగా ప్రపంచంలోని నలుమూలల నుంచి ఎందరో నాదోపాసకులు అక్కడి చేరి త్యాగరాజస్వామి ఆరాధనలో భాగంగా త్యాగరాజస్వామి వారి పంచరత్న కృతులను ముక్త కంఠంతో పాడి బ్రహ్మతైక్య స్థితిని పొంది తరిస్తారు. సంగీత ప్రియుల రసస్వాదనను పొందుతారు. త్యాగరాజస్వామి తెలుగు ములకనాడు బ్రాహ్మణ కుటుంబంలో రామబ్రహ్మం గారి కుమారునిగా జన్మించారు. తిరువయ్యూరు క్షేత్రంలో శివుని నామాన్ని తన పేరుగా చేసుకుని చిన్నతనంలోనే త్యాగయ్య సంగీతం పట్ల చూపిన శ్రద్ధ చూసి ఆయన తండ్రి రామబ్రహ్మం ఆయన్ని శుంఠి వెంకటరమణ భాగవతుల వద్ద శిష్యునిగా చేశారు. త్యాగయ్య ఎన్నో కృతి రచనలు, ప్రహ్లాద భక్త విజయం వంటి గేయ నాటకాలు వ్రాశారు. పరమ భాగవోత్తములైన నారదుల వారు ఒకసారి ఓ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి త్యాగయ్యకు స్వరార్ణవం అనే గ్రంథాన్ని స్వయంగా ఇచ్చారు. రాజులిచ్చిన మాన్యాలు ధనధాన్యాలు వద్దనుకున్నా రాముని దయతో ఏ లోటు లేకుండా నిత్య సంతర్పణలు చేసుకునే త్యాగయ్య వైభవాన్ని చూసి ఈర్ష్యపరులు ఆయన నిత్యం అర్పించే రాముల వారి విగ్రహాన్ని నదిలో పారేశారు. తాను నిత్యం పూజించే రాముడు కనపడకపోవడం వల్ల ఆర్తి పొందిన త్యాగయ్య రాముణ్ణి వెతుకుతూ అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి ఎన్నో కీర్తనలు చేశారు. అప్పటికీ శాంతి చెందక ఉన్న ఆయన ఆర్తి చూసి అంతర్ముఖుడవు కారా నాయన, రామదర్శనం అవుతుందని నారదులు చేసిన ఉపదేశంతో తొంభై ఆరు కోట్ల రామనామ జపం మొదలుపెట్టారు. ఆ మహాసాధన క్రమంలో ఆయనకు కలిగిన దర్శనాలే పంచరత్న కృతులని పెద్దలు చెప్తారు. జగదానంద కారక అంటూ రాముణ్ణి స్తుతిస్తూ కీర్తించిన త్యాగయ్యకు చివరికి సకల భాగవోత్తములతో కూడిన పరివార సమేతుడైన పట్టాభిరాముణ్ణి తన అంతరంగంలో చూసి ఎందరో మహానుభావుల అన్న కీర్తన చేయడం వల్ల ఆయన సంగీత తపస్సు అద్వితీయమైన స్థితికి చేరింది. త్యాగయ్య రచించిన పంచరత్నాలను గానం చేసుకుంటూ వింటూ త్యాగయ్యను స్మరించుకోవడం ఎంతో గొప్ప పూర్వ పుణ్యం ఉంటే తప్ప సాధ్యపడదని. త్యాగరాజస్వామి ఆరాధన అంటే స్వరకర్త త్యాగరాజును వార్షికంగా ఆరాధించే సంగీత ఉత్సవం. త్యాగరాజస్వామి పరమపదించిన రోజునే ఈ ఉత్సవాలు జరుగుతాయి. త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలకు దేశం నలుమూలల నుంచి సంగీతాన్ని ఆలపించే విద్వాంసులు, శాస్త్రీయ సంగీత అభిమానులు వస్తారు. త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాలు సందర్భంగా ఈ సంగీత కళానిధిని స్మరించుకోవడం మన కర్తవ్యం, మన తెలుగు జాతికి ఎంతో గర్వకారణమని అంటారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం నమ శివాయ, గోవింద హరి గోవింద.